భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉందని గిరిజన శక్తి ఆందోళన వ్యక్తం చేసింది. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పేద, అణగారిన, గిరిజన, దళిత, బహుజన వర్గాలకు అన్యాయం చేస్తూ భవిష్యత్తులో వారికి రిజర్వేషన్లు లేకుండా చేయాలని కుట్ర చేస్తుందని గిరిజన శక్తి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ వెంకటేష్ చౌహాన్ ఆరోపించారు. రాజ్యాంగాన్ని రక్షించవలసిన బాధ్యత ఈ దేశంలో ఉండే సబ్బండ వర్గాల ప్రజలకు ఉందన్నారు. రాజ్యాంగం ప్రమాదంలో ఉందని, అందుకే ఈ నెల అంబేద్కర్ జయంతి సందర్భంగా ఏప్రిల్ 14న రాజ్యాంగ పరిరక్షణ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బషీర్బాగ్ నుంచి సెక్రటేరియట్ పక్కన ఉన్న 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం వరకు ఈ ర్యాలీ కొనసాగుతుందన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా గొప్పగా రాజ్యాంగాన్ని రాశారు. కానీ ఆ రాజ్యాంగాన్ని ఇప్పుడైతే ఎవరైతే పరిపాలిస్తుర్రో వాళ్ళు ఆ రాజ్యాంగాన్ని అమలు చేయడం లేదు. ఆ అన్యాయాన్ని ఎదుర్కోవడానికి మేము వారి గొంతమ్మ కోరికలు కోరుతలేము. మేము వారిని రాజ్యాంగంలో ఏదైతే రాశారో ఆ ఫలాలు మాకు అందాలి. ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ ఇప్పటికీ 12 సంవత్సరాలు అయింది. ఇప్పుడు మేము అన్ని వర్గాలకి మేము రాజ్యాంగ అన్ని వర్గాలకి మేము ఫలాలు అందుతున్నాయని చెప్తున్నాం. మేము.
రాకుండా కుట్ర చేస్తూ ఉంది బీజేపీ. రాజ్యాంగాన్ని రద్దు చేయాలనే కుట్ర బీజేపీ చేస్తూ ఉన్నది. ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్ ఇవ్వకుండా కుట్ర చేస్తూ ఉన్నది. ఉన్న గవర్నమెంట్ సెక్టార్లన్నింటినీ ప్రైవేట్ సెక్టార్గా మార్చేసి ఇవాళ పేద వర్గాలకు ఉద్యోగాలు రాకుండా ప్రైవేట్ సెక్టార్ చేస్తే ఉద్యోగం రాదు అని చెప్పి కుట్ర చేస్తూ ఉన్నది. వక్ఫ్ బిల్లు పెట్టి ఇలా ముస్లిం భూములను, ఇలా పేద వర్గాల భూములన్నింటినీ తీసుకొని అంబానీ అదానీలకు కట్టబెడతా ఉన్నది. అదేవిధంగా దేశవ్యాప్తంగా తినే ఆహారం మీద, వేసుకునే బట్టల మీద జీవితాన్ని పరిచే విధంగా ఇలా బీజేపీ వ్యవహారం ఉన్నది. నీరవ్ మోదీ, ఆ మోదీ, ఈ మోదీ అని చెప్పి ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రకాల భూమి కానీ, పేద గిరిజనుల కాళ్ళ కింద ఉన్న గ్రానైట్ గనుల కోసం ఇవాళ ఆదివాసులను హింసాత్మకంగా ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు బీజేపీ నాయకులు. ఇవాళ బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఏమంటున్నారు? ఇవాళ నిజమైన రాజ్యాంగ రక్షకులు అని మాట్లాడుతున్నారు. మరి మీరు నిజమైన రాజ్యాంగ రక్షకులు అయితే ఆ రోజు మీకు వ్యతిరేకంగా పార్లమెంట్లో మాట్లాడిన రాహుల్ గాంధీ గారిని రాజ్యాంగం పట్టుకొని మాట్లాడుతుంటే రాజ్యాంగం ఆ ప్రతి పైన ఎర్రగుంది, అది అర్బన్ నక్సలైట్ అని మాట్లాడుతున్నారు. అంటే మిమ్మల్ని ప్రశ్నిస్తే అర్బన్ నక్సలైట్ అవుతారు, మిమ్మల్ని ప్రశ్నిస్తే దేశద్రోహి అవుతారు, మిమ్మల్ని ప్రశ్నిస్తే ఇవాళ దేశానికి ద్రోహిగా విరోధిగా అయిపోతారా? ఇది ఎంతవరకు కరెక్ట్ అంటున్నారు. కాబట్టి ఇలా గిరిజనుల యొక్క సమస్యలు అనేకం ఉన్నాయి. ఇలా బంజారా భాషను telangana రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ telangana assembly లో తీర్మానం చేసి ఢిల్లీకి పంపింది. ఇప్పటి వరకు బీజేపీ నాయకులు ఆ విషయాన్ని మాట్లాడతలేరు. బంజారా జాతి మొదటి నుంచి మా భాషకు మా సంస్కృతికి గౌరవం ఇవ్వండి అని చెప్పి గిరిజన జాతిగా ప్రశ్నిస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు. ఎందుకు కిషన్ రెడ్డి గారు మాట్లాడారు? బండి సంజయ్ గారు ఎందుకు మాట్లాడారు? అనవసరమైన విషయాలలో ప్రతి దానికి మత కలహాలు కావాలి, లేకుంటే మత మౌఢ్యం మీద మతం మీద రాజ్యం ఏలాలని చూస్తూ ఉన్నారు తప్ప పేద ప్రజలకు న్యాయం చేయాలన్న ఆలోచన ఈ బీజేపీ ప్రభుత్వానికి లేదన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ, ఇవాళ రాజ్యాంగం ప్రమాదంలో ఉన్న సందర్భంలో ఏప్రిల్ 14వ తారీఖు ఈ దేశానికే ఒక విశ్వజ్ఞానిగా ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో భారత